ఫ్రెండ్స్ చూడండి, నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నవి అయితే పుట్లు. ఇవి వీళ్ళైతే తయారు చేస్తున్నారు ఇప్పుడు. అవి ఎలా తయారు చేస్తారో ఒకసారి చూపిస్తాను. ఇవి ఆ పుట్టుకున్న మౌల్డ్ ఇది. దీంట్లో తయారు చేసి దాన్ని బయటికి తీసి ఆ సైజు అది తయారు చేసి తీసి బయటికి ఈ పుట్లని సేల్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి ఒక్కటి మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం ఇక్కడే అవుతుంది. మెటీరియల్ తీసుకొచ్చి మొత్తం ఇక్కడే రెడీ చేసి కస్టమర్స్ కి ఏవైతే రిక్వైర్మెంట్ ఉందో, వాళ్ళకి ఏవైతే రిక్వైర్మెంట్ ప్రకారంగా కావాలన్న వాళ్ళు అడుగుతారో దాని ప్రకారంగా ఇంకా వీళ్ళు ఈ పుట్లను రెడీ చేస్తారు. యాక్చువల్ గా సముద్రాల్లోకి వెళ్ళేవి బోట్లు, అవి ఒక ముగ్గురు నలుగురు 5 నుంచి ఒక 10 మంది వరకు దాంట్లో వేటకు వెళ్ళి వేట కొనసాగిస్తారు. అయితే ఇది మాత్రం ఇద్దరు ముగ్గురు వేటాడడానికి మాత్రం తయారు చేసింది ఇది. యాక్చువల్ గా ఇది ఉప్పు నీటి నదుల్లోని, ఆ చెరువుల్లోని, నార్మల్ నదుల్లోని, అంటే ఇప్పుడు చప్పనీటి వాటర్ అంటారు కదా, ఫ్రెష్ వాటర్, దాంట్లోకి ఇది బాగా పనికొస్తుంది. ఎక్సలెంట్ ఉంటది ఇది, చాలా స్ట్రాంగ్. వీళ్ళు మినిమము వాళ్ళు దీని లైఫ్ టైం ఇచ్చే 10 ఇయర్స్ ఇస్తారు. యాక్చువల్గా ఇది 20 ఇయర్స్ వరకు, 15 ఇయర్స్ వరకు కూడా పనిచేస్తుంది ఇది. యాక్చువల్గా ఒకసారి చూడండి వీళ్ళు ఎలాగ తయారు చేస్తున్నారండి, ఆ తయారు చేసే విధానాన్ని చూడండి ఒకసారి మీరు. వీళ్ళైతే ఇప్పుడు వాళ్ళు వేసేది పెయింటింగ్ అది వేసి, పెయింటింగ్ ముందుగానే వేయాలి, దీంట్లోంచి ఆ షేప్ అయితే బయటికి తీసుకురావాలి. సార్ చూడండి ఎలా తయారు చేస్తున్నారు వీళ్ళు. ఇది ఆల్రెడీ మొత్తం పెయింటింగ్ వేసిందే మొత్తం ఇదంతాను. ఇది రెడీ చేస్తారు. ఇది పుట్టు తయారు చేసే డై. ఇది ఈ డైని ఉపయోగించి ఈ సైజ్ ఒకటి, ఆ పక్కనున్న సైజ్ ఒకటి ఒకసారి చూపించేది మీకు కనిపిస్తుంది కదా, ఆ సైజ్ ఒకటి, నా దగ్గర కనిపిస్తుంది కదా ఈ సైజ్ ఒకటి. ఈ డై నుంచి ఏ కలర్ అయితే కావాలి అనే విధానాన్ని బట్టి ఇక్కడ ఈ డైలో నుంచి ఫైబర్ ఉపయోగించి ఆ ఫైబర్ రిజన్ అది ఉంటుంది, దాన్ని వాడి ఈ పుట్లు అయితే బయటికి తీస్తారు దీన్ని. అలాగే బోర్డ్ డై కూడా ఉంది. ఇది చిన్న సైజ్ అనమాట ఇది. దీంట్లో కూడా పెద్ద సైజు బోర్డ్ డైలు ఉన్నాయి, అది కూడా చూపిస్తాను మీకు. ఏదైతే కానీ మీకు రిక్వైర్మెంట్కి మీ ఏరియాకి ఏదైతే సూటబుల్లో దాన్ని బట్టి వీళ్ళు ప్రతిదీ తయారు చేస్తారు. పర్ఫెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మీకు ఏదైతే అవసరం ఉందో ఈ బోర్డులు కొంతమంది అయితే ఎన్ని డోర్లు పెట్టాలి అవన్నీ దాన్ని బట్టి మీరు తయారు చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి వాళ్ళకి చెప్పొచ్చు. ఒకసారి చూపిస్తాను. అక్కడ డైలోని మార్కింగ్స్ అవి చూశారు కదా, ఆ మార్కింగ్స్ ప్రకారంగానే ఇక్కడ మనకి ఏ కలర్ అయితే కావాలి, అక్కడ ఏ డిజైనింగ్ అయితే కావాలి అని డైలోని మనం ముందుగానే వేసుకున్న కలర్ని బట్టి ఇక్కడ ఆ కలర్ వస్తుంది. ఇది తయారు చేసిన పూర్తిగా రెడీ అయిన ఆ పుట్టు అని చెప్పొచ్చు. ఇది ఈ పుట్టులోని మనం వేటకి వెళ్ళొచ్చు. ఇది కొంచెం పెద్ద సైజ్, ఇది పుట్టులోనే ఓ పెద్ద సైజ్. ఇది కనీసం ఇందులోని 5-6 పట్టే అవకాశం ఉంటుంది. కానీ నదుల్లోకి మాత్రమే ఉపయోగపడుతుంది ఇది. సముద్రాల్లోకి అయితే పుట్లు ఎప్పటికీ వాడకూడదు, ఎందుకంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి. చాలా బరువు ఉంటుంది, వెయిట్ కూడా ఉంటుంది. ఇది కొంచెం పెద్ద సైజు. వేరే కూడా చూపిస్తాను రండి. నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న ఈ బోట్ని అయితే చూడొచ్చు మీరు. ఇది టూరిస్టుల కోసం తయారు చేసిన బోటు. ఇదైతే వాళ్ళ ఏరియాలోని టూరిస్టులు విజిటింగ్ చేయడానికి వస్తారంట. వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి చైర్స్ అయ్యి అరేంజ్ చేశారు సేఫ్టీగా. ఈ రాడ్లు కూడాను స్టెయిన్లెస్ స్టీల్ రాడ్లు కూడా పెట్టారు, అంటే జంగు పట్టకుండా. అది కూడా చూడండి పైన అవి ఎండ అది రాకుండా, వర్షం అది పడకుండా, తడకుండా అది పైన కూడా అది అరేంజ్ చేశారు. ఇది ఇవన్నీ ఫైబర్తో తయారు చేసిన చైర్స్ ఇవన్నీ. ఒకసారి ఆ సిట్టింగ్ కూడా చూడండి ప్రాపర్గా చూడొచ్చు మీరు, ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో. సేఫ్టీ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు ఇందులో అయితే. డై అనేది ఎలా ఉంటుందో ఒకసారి చూడండి కింద పైన. ఒకసారి ఈ డైని మొత్తం గమనిస్తే ఇది ఇందులో నుంచి పుట్లను రెడీ చేయడానికి ఉపయోగించే డై మొత్తం ఇది. చూడండి, ఇది ఫినిషింగ్ అయితే అంత బాగా అనిపించకపోవచ్చు మీకు ఇక్కడ, ఎందుకంటే డై ఇలాగే ఉంటుంది. అంటే వేస్ట్ ఇదంతా ఇలా పామేస్తూ ఉంటారు కాబట్టి పెయింటింగ్లన్నీ. ఇది డై లోపల చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి ఒకసారి, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇదంతా. ఈ డైలో సాఫ్ట్గా, ఈ డైలో నుంచి తయారు చేసిన పుట్టు ఒకసారి చూడండి దీన్ని కూడాను. ఒకసారి ఇది చూడండి, ఇది చూడండి, అంటే పలచగా ఉంది. ఆ డై నుంచి తీసింది కొత్త పుట్టు అనమాట, ఇంకా రెడీ చేయలేదు. ఒకసారి చూడండి, బయట మొత్తం పెయింటింగ్స్ ఆ డైలో నుంచి వచ్చేస్తాయి డైరెక్ట్గా. ఇదిగో చూడండి, ఇది తయారు చేశారు. దీని పక్కన కనిపిస్తుంది కదా అది, ఆ పుట్టు, అది రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. లోపల పెయింటింగ్స్ వేస్తే సరిపోతుంది ఆల్మోస్ట్. చూడండి, దీనికి చూడండి అంచు లేదు, దీనికి అంచు రెడీ అయిపోయింది మొత్తం. ఈ సైడ్కి అంచు ఇది ఎందుకు పెడతారంటే ఇది మొత్తం ఈ పుట్టుకున్న బలం మొత్తం దీంట్లోనే ఉంటుంది. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంచుతుంది, కొంచెం కూడా బెండ్ అవ్వదు, ఏ సైడ్ నుంచి వంచినా బెండ్ అవ్వదు. ఇదైతే చూడండి ఎలాగా మొత్తం పుట్టు మొత్తం ఊగుతుంది చూడండి ఒకసారి. ఇది మొత్తం ఎలా ఊగుతుందో చూడండి, ఎలా ఊగుతుంది. కానీ ఇదైతే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులు అసలు మామూలు కదులుతుంది కానీ దీనిలో సేక్ అవ్వదు. ఇది సేక్ అయినట్టు చూడండి ఎలా సేక్ అవుతుందో.
పైన పైప్ వచ్చి వస్తుంది.
కానీ ఇది మాత్రం ఇది ఎప్పుడైతే ఈ బార్డర్ లైన్ మొత్తం పైపు పెట్టి లోపల ఫైబరు చేస్తారో అది మాత్రం చాలా బాగుంటుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది పుట్టుని. ఇది ఒక కలర్, అది ఒక కలర్. ఒకసారి చూడండి కలర్స్ని. ఈ కలర్ మొత్తం ఎల్లో గ్రీను, అంటే ఇప్పుడు దీని మీద ఫైబరు ఉంది కాబట్టి ఇలా కనిపిస్తుంది. ఇది మొత్తం క్లీన్ చేస్తే మాత్రం చాలా నీట్గా కనిపిస్తుంది యాక్చువల్గా. ఒకసారి చూడండి, ఇందులో పెయింటింగ్ వేయాలి. వీళ్ళకి రిక్వైర్మెంట్ ఇలా ఉందని చెప్పారు కాబట్టి ఇవి పెట్టారు.
మనుషులు కూర్చోడానికి.
ఇది మనుషులు కూర్చోవచ్చు, ఇక్కడ ఒకరు కూర్చోవచ్చు, అక్కడ ఒకరు కూర్చోవచ్చు. కూర్చోవడానికి సీట్లు ఏర్పాటు చేశారు. వలను ఎత్తేటప్పుడు మా మత్స్యకారులు వలను ఎత్తుతారు కదా ఆ నీటిలో నుంచి ఎత్తేటప్పుడు దీంట్లోంచి పుట్టుకర్ర అనేది ఉంటుంది కర్ర, ఆ వలను ఎత్తే కర్ర ఉంటుంది, దీంట్లో పెట్టి యాక్చువల్గా వలను ఎత్తుతారు. ఇవేమో వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, కత్తులు కానీ, వాడిని నూలు కర్రలు అంటారు, నూలు కర్రలు కానీ మొబైల్స్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి ఇక ఇక్కడ బాక్స్ లాంటిది ఏర్పాటు చేశారు ఒకటి. ఒకసారి చూడొచ్చు మీరు అందరూ ఆ వీడియోని.
ఇదొకటే కాదు, ఇక్కడ బోట్ను చూడండి, ఆల్రెడీ రెడీ అయిపోయింది బోటు. కాకపోతే ఇక్కడ మిషన్ పెట్టడానికి ఒక సెటప్ ఉంటుంది. ఆ సెటప్ని ఇంకా దీనికి ఇన్స్టాలేషన్ చేయలేదు. అక్కడ ఆ దూరంగా కనిపిస్తున్న బోటుకి అది కూడా చూపిస్తాను, దానికి ఇన్స్టాలేషన్ చేశారు. ఆల్మోస్ట్ ఈ బోట్ మొత్తం రెడీ అయిపోయినట్టే, పెయింటింగ్స్ అన్నీ అయిపోయింది. సో చూడండి పెయింటింగ్స్ ఎలాగో వాళ్ళు కూడా చెప్తారు, మాకు ఈ పెయింటింగ్స్ కావాలి, ఇలా ఉండాలి, ఈ కలర్స్ కావాలని చెప్తారు. వాళ్ళకి తగ్గట్టుగానే ఇది డోర్ అంటారు, దీంట్లో స్టోరేజ్ బాక్స్ అని కూడా అనొచ్చు. ఈ డోర్ కూడా తయారు చేశారు. మీరు ఏం చెప్తే అలాగే ఎగ్జాక్ట్గా దించి పారేస్తారు. ఇది చిన్న బోటు. ఇదిగోండి ఈ డై ఉంది కదా, ఈ డై పెద్ద బోటు డై ఇది. ఇది ఒక దీని డై ఈ పార్ట్ ఇక్కడ ఉంది, అక్కడ ఫ్రంట్ ఇంకొక పార్ట్ ఉంది. ఇగో ఇక్కడ ఉంది పార్ట్. ఇది మీకు కనిపిస్తున్న ఈ రెండు పార్ట్లు కలిపి పెద్ద బోటు కోసం డై. ఈ డై ఆ పనికి అక్కడ కనిపిస్తున్న ఆ డై వచ్చి కొంచెం చిన్న బోటు సైజ్ ఇది. ఇది ఇగో ఈ బోటుది చిన్న డై ఏమో ఈ బోటుది. ఈ బోటు కూడా చిన్నగా అంటే చిన్నగా ఉండదు, చాలా పెద్దగానే ఉంటుంది. దీనికంటే పెద్దగా కావాలనుకున్న వాళ్ళకు మాత్రం ఇది ఈ రెండు పెద్ద బోటు తయారు చేసుకోవడం ఈ డైని వాడతారు. మీకు కానీ ఈ బోట్లు కానీ ఈ పుట్లు కానీ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి మాత్రం కాల్ చేయొచ్చు మీరు. అంతేకాదు మీరు ఎంత దూరాన్ని ఉన్నా ఎక్కడున్నా ఆర్డర్ పెట్టుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా అక్కడికి వచ్చి డెలివరీ చేస్తారు. బోటు కానీ పుట్టు కానీ ఏదైనా కానీ చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి, మంచి మెటీరియల్ వాడతారు వీళ్ళు. వానర్ని కూడా చూపిస్తాను, ఆయన మాటలు కూడా తెలుసుకుందాం మనం. వానర్ అయితే బోటు గల వానర్ అయితే వచ్చారు, ఒకసారి అడుగు కనుక్కుందాం. ఇది దేనికి వాడతారండి, అది దేనికి వాడతారు ఒకసారి చెప్పండి.
ఇది చేపలు పెట్టేదానికి రౌండ్ బుట్ట ఒక్క మనిషికి అయితే యూజ్గా బాగుంటుంది ఇది. అయితే చెరువుల్లో షికారు చేయొచ్చు, నదిలోనూ షికారు చేయొచ్చు. తర్వాత మనకి ఒక్కరికైతే అలకగా బాగా ఉంటుంది ఇది.
అంటే ఒక్కరు వాడుకోవడానికి బాగుంటుంది, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉండదు, నార్మల్గా
బాగుంటుంది, వెయిట్ ఎక్కువ ఉండదు. ఒక మనిషి కాడ తిరగేసుకోవచ్చు, మళ్ళీ దించుకోవచ్చు, ఎత్తుకోవచ్చు.
తిప్పుకోవచ్చు, ఓకే ఓకే.
అయితే ఇది చేపలు పెట్టేదానికి బాగా తేలిగ్గా.
ఇది ఎంతమంది వరకు కెపాసిటీ ఉంటుంది, ఎంతమంది పెట్టవచ్చు?
ఇది మనుషులు ఖాళీగా వెళ్దాం అనుకుంటే ఒక 6 దాకా వెళ్ళొచ్చు. లేదు మన చేపల గురించి వెళ్ళాలనుకుంటే 4 వల మూటలు వేసుకొని చేపలు పట్టడానికి ఒక మనిషి తేలిగ్గా పోవచ్చు.
ఓకే ఓకే.
తేలిగ్గా పోయి చేపలు పట్టుకు రావచ్చు,
ఒక మనిషికి కూడా ఈజీగా దీంతో చేపలు పట్టొచ్చు అంటున్నారు మీరు.
పట్టొచ్చు.
Okay okay. ఇప్పుడు దానికోసం ఇద్దరు వెళ్ళొచ్చు, ముగ్గురు వెళ్ళొచ్చు, కానీ ఒక్కరు కూడా పాడాడుకునే వీలు ఈజీగా ఓకే ఓకే, ఈజీగా ఉంటుందని చెప్తున్నారు.
అవసరమైతే ఇద్దరు వెళ్దామంటే ఇద్దరు వెళ్ళొచ్చు, ముగ్గురు వెళ్ళొచ్చు. కానీ ఒక్కరు కూడా చేపలు పట్టడానికి తేలిగ్గా ఉంటుంది. ఇప్పుడు బోట్ అంటే బోటు సముద్రంలోనూ షికారు చేయొచ్చు, ఈ నదిలోనూ చేయొచ్చు.
మరి అది దగ్గరికి వెళ్ళిపోండి అలా. ఓకే
అయితే ఆ బోటు కనుక నలుగురు ఐదుగురు వెళ్తేనే బాగుంటుంది. అది ఒకవేళ టూరిస్టులకి అనుకుంటే మనం ఒకళ్ళన్నా సరే కానీ యూజ్ చేయొచ్చు.
ఓకే
చెరువుల్లో బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
ఓకే.
టూరిస్టులకి.
ఇది బుట్టొచ్చి 5 నేర్లు, 4 లేర్లు వేస్తాం మేము రేటుని బట్టి.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే మీరు మంచి రీజనబుల్ ప్రైస్కి ఇస్తారని నేను అయితే కనుక్కున్నాను. ఇది ఇప్పుడు ఆ బోట్లు కూడా మంచి రీజనబుల్ ప్రైస్కి ఇస్తారా లేకపోతే ఏమన్నా హెవీ కాస్ట్ ఏమైనా ఉంటాయా?
ఈ వ్యూలో తీ.
రీజనబుల్ రేట్లకే ఇస్తాం మేము. అయితే దానికి తగ్గట్టుగా మెటీరియల్ ఎంత పడుతుందో దానికి బట్టి కాస్ట్ వేసుకొని ఇస్తాం.
ఓకే. మీరు కానీ ఎవరైనా యూట్యూబ్లో చూసి వచ్చాను అని కానీ మీరు కానీ చెప్పుంటే ఈయన మనకు మన పేరు మీద మన యూట్యూబ్ ఛానల్ మీద డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఇస్తారు కదా,
ఇస్తారు.
సౌండ్ తగ్గించు.
ఇస్తాం ఇస్తాం.
ఖచ్చితంగా ఇస్తారు.
కిందకి తగ్గు, కిందకి.
మీరు మాత్రం మర్చిపోవద్దు, Raju Culture యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాను మీరు మా అని చెప్తే చాలు, మీకు ఖచ్చితంగా డిస్కౌంట్ ఇస్తారు. ఒకటే సైజులు ఉంటాయో వాళ్ళకి తగ్గట్టుగా మీరు ఏమైనా కడతారా?
సైజులు ఉంటాయి. 10 అడుగుల నుంచి 10 అడుగులు ఒకటి బాడీ ఉంటుంది, 10.5 ఒక బాడీ ఉంటుంది, 11 బాడీ ఉంటుంది, తర్వాత 12 కాడ సైజు బాడీ ఉంటుంది. 4 రకాల బాడీలు ఉంటాయి.
4 రకాల బాడీలు ఉంటాయి. అంటే అన్నీ
అంటే అన్నీ ఒకటే రేట్లో ఉండవు.
ఓకే ఓకే
10 అడుగులది ఒక రేటు ఉంటుంది, 10.5 ఒక రేటు ఉంటుంది, 11 ఒక రేటు ఉంటుంది, 12 ఒక రేటు ఉంటుంది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ప్లెయిన్గా ఇలాగే ఉంటుందా లేకపోతే దీంట్లోని?
లేదు, నచ్చిన కలర్లు వాళ్ళు ఇప్పుడు కొనే కస్టమర్ ఏ కలర్ అయితే చెప్తాడో ఆ కలర్లు మనం వేసి వాళ్ళకి వీడియో కాల్ ద్వారా చూపించి తయారు చేస్తాం.
వీళ్ళు అన్న దాన్ని బట్టి ఏంటంటే కస్టమర్కి ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో ఆ కలర్ కానీ లేకపోతే అంటే ఇందులో ఉన్న సిట్టింగ్ కూర్చోడానికి కానీ వాళ్ళ రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళని బట్టి వాళ్ళకి కొన్ని డెమోస్ కూడా చూపిస్తారు వీడియో కాల్లో. ఆ వీడియో కాల్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు, ఈ కలర్ అయితే బాగుంటుంది, ఏ కలర్ అయితే బాగుంటుంది, లోపల ఏవైతే అరేంజ్ చేసుకోవచ్చో అన్నీ వాళ్ళు ఏదైతే వీడియో కాల్లో చూపించిన విధంగా మీకు తయారు చేసేస్తారో. మీరు ఎక్కడికైనా పంపిస్తారా ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళకైనా?
ఎక్కడికైనా కస్టమర్ ఎక్కడి నుంచి ఫోన్ చేసినా ఒకవేళ India లో ఎక్కడికైనా సరే కానీ ఫోన్ చేసి దాని చార్జెస్ వేసుకొని రేట్ చెప్తాం.
India లో ఎక్కడికైనా పంపించేస్తారు. India లో ఎక్కడికైనా డెలివరీ చేస్తారంట. కాకపోతే దానికి ఛార్జెస్ అవుతాయి. అవి కూడా ఎక్కువేం తీసుకోరు, రీజనబుల్గా తీసుకుంటానని అయితే ఆయన అయితే చెప్తున్నారు.
రీజనబుల్గా ఉంటుంది.
ఖచ్చితంగా మీరు మాత్రం ఆర్డర్ ఇవ్వచ్చు. 4 to 5 layers అంటే చాలా స్ట్రాంగ్ ఉంటుంది పుట్టు అయితే.
గట్టిగా ఉంటుంది, మంచి గట్టిగా ఉంటుంది.
నేనైతే ఖచ్చితంగా హామీ చెప్పగలను. 2 లేయర్స్కే ఫైబర్ పుట్టు 2 లేయర్స్ 3 లేయర్స్కే చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇంకా 4 5 అంటే మాత్రం ఇంకా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను. ఈయన పేరైతే సోమేశు. మీరు ఆయన ఫోన్ చేసి కనుక్కోవచ్చు. నా యూట్యూబ్ ఛానల్ నుంచి మళ్ళీ చెప్తున్నాను, మీరు బోటు విషయంలో కానీ పుట్టు విషయంలో కానీ మీరు కానీ కాల్ చేస్తే మాత్రం నేను ఖచ్చితంగా మీకు డిస్కౌంట్ ఇస్తారు. నా ఛానల్ని చూస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you for watching.